కమ్యూనిటీల వారీగా ఓటర్లకు దగ్గరే ప్లాన్, ఇన్ఛార్జీల నియామకంపై ఫోకస్. త్వరలో వరుసగా బీజేపీ అగ్రనేతల టూర్లు అంటూ ఒక వార్త. ఏర్పాట్లపై ఇవాళ రాష్ట్ర నేత. లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి అనగానే లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి అనగానే బీజేపీ ఫస్ట్ విడత లిస్ట్ రిలీజ్ చేసింది, సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసింది. వాళ్ళేమో ఏది వందే భారత్ ట్రైన్ లేక ఉరుకుతా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంకా ప్రభుత్వంలోకి వచ్చినా ఇంకా ఏం చేసినా ముప్పై ఇండి కూటమి కదా, ఎవరెవరికి ఎన్ని అలో పంచుకుంటున్నారు. అదో తు దస్ తు బారా తు తేరా ఆదా మేరా ఓ కైసా హోతే ఓ కైసా హోతే नहीं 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 मैं బడి పార్టీ అన్నారే సెంట్రల్ పార్టీ నై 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 అని ఇండి కూటమిలా లీడర్లు మాట్లాడుకుంటారు. నువ్వు ఇన్ని తీసుకో, నువ్వు ఎన్ని తీసుకుంటే నువ్వెన్ని ఎందుకు తీసుకుంటావు, అవునా అట్టెట్లా తీసుకుంటావు అంటారు. అంటే ఇండి కూటమిలా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ అధికారంలో ఉన్నది కదా కాంగ్రెస్ పార్టీ, మరి ఎందుకని ఇప్పటి వరకు నలుగురు పేరు ముగ్గురు పేరు చెప్పింది, ఇంకా మిగతా అసలు మొత్తం అభ్యర్థుల లిస్టే చెప్పాలి ఇప్పటివరకు. దమ్మున్నోడు కేసీఆర్ కాబట్టి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు అందరికంటే ముందు చెప్పిండు. దమ్మున్నాడు లీడర్ ఆయన, ఎస్ దమ్మున్న ఉద్యమ నాయకుడు, ఎస్ మేము నేను ఎప్పుడూ అప్రిషియేట్ చేసుకుంటా. అక్కడ ఆయన అందరికంటే ముందు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరు చేయొచ్చు కదా మరి. ఓహో మీరు సెంటర్ అధిష్టానం ఏం చెప్పండి ఏం చేయరేమో మీరు. ఇక్కడ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ అయితే బడా నేతలు తెలంగాణకు రాబోతా ఉన్నారు, బడా నేతలు తెలంగాణకు రాబోతా ఉన్నారు. ఇలా చూడాలి మరి పార్లమెంట్ సెగ్మెంట్లో వీళ్ళు మేం పది మేం పది అంటారు, కానీ ఎవరేం పది కొడతారు ఎన్ని కొడతారు. ఇదేం ప్రభుత్వం, ఎప్పుడు సీట్లు ఓట్లేనా? అన్నదాతల ఆర్తనాదాలు వినిపించవా? వలసలపై ఉన్న దృష్టి రైతుల రైతులపై ఏది? వారిపై ఎందుకింత చిన్న చూపు? అన్నదాతలపై కోసం భారత రైతు సమితి పోరాడుతుంది. ప్రభుత్వంపై మండిపడ్డ కేటీఆర్. ఎస్ వీళ్ళకి ఎంతసేపు ఉన్నా నాకు మంత్రి పదవి రాలే, మా ఇంటిలోకి ఎంపీ టికెట్ కావాలి, మా ఇంటి పక్క ఇంటి పక్కన వాళ్ళకు ఎమ్మెల్సీ కావాలి, నా ఇంటి ఎనుకున్నోనికి జెడ్పీ చైర్పర్సన్ కావాలి, ఇంటి ముందరలోనికి డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ కావాలి. వీళ్ళకి ఇవి తప్ప రామన్న వీళ్ళకు ఇవి తప్ప ఏమైనా ఉంటాయన్న రామన్న చెప్పాను నువ్వే. రైతుల ఆర్తనాదాలు ఎందుకు? రైతుల వీళ్ళకి ఎంతసేపు ఉన్న గేట్లు ఓపెన్ చేసినాం రరీ, ఏ గో ఏ గుంపులో కొడితే ఏముంది, నా గుంపులోకి వచ్చాక నా గొర్రెనే రరే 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 తొందర రరీ. ఇవి తప్ప ఇంకేమైనా ఉన్నదా ఇలా తన? ఇంకేమైనా మనం మాట్లాడుకోవడానికైనా ఇంకేమైనా ఉన్నదా? పూర్తి స్థాయిలో ఇక్కడ రైతులను రైతులను మభ్య పెడతా ఉన్నారు, రైతులను మభ్య పెడతా ఉన్నారు. రైతులకు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? రైతులను ఏం చేస్తూ ఉన్నారు? ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలను తీసుకొని ఈ యొక్క లోక్సభ గురించి మాట్లాడుకుంటూ ఢిల్లీ పోవాలి, తెలంగాణ రావాలి, ఢిల్లీ పోవాలి, తెలంగాణ రావాలి, ఈ రెండు రావాలి.
అంతేగాని అయ్యో రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ రైతులే మేము మార్పు మార్పు అంటే మార్పు కోసం ఓటేసి ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటారు ఎందుకు సార్, ఎందుకని నేను ఈరోజు ఇంత ఇబ్బంది పెడుతున్నా వీళ్ళని, కనీసం ఏమైనా ఉన్నదా సార్ మీకు? నిజంగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉన్నదా? ఆర్తనాదాలు వినిపిస్తున్నాయా? వాళ్ళ చావు కేకలు వినిపిస్తున్నాయా? నీళ్లు లేక తమ పొట్టని తమ పొట్టని